చిన్నప్పుడు స్కూల్లో కాపీ కొడతారని విన్నా, కానీ కాపీ అంటే ఇంత మక్కికి మక్కి ఉంటుందని నేను ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నా. ఇది కరెక్టా రాంగా మీరు చెప్పాలి. ఇదే పని మీరు సపరేట్ పనుల కోసం పెడితే నేను తెచ్చే రూపాయి మీరు తెచ్చే రూపాయి మల్కాజ్గిరి ప్రజలకు 2 రూపాయలుగా మారుతుంది కదా అన్నదే నా అభిప్రాయము, అంతే కదా. కానీ ఇటువంటి రాజకీయం వల్ల మరి ఇది ఎమ్మెల్యే గారికి తెలిసి చేస్తున్నారో వారి కింది వారు తెలియకుండా చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇది కరెక్ట్ కాదు, అవునా కదా? మీరు చెప్పండి, దీనివల్ల ఇటువంటి చేయడం వల్ల ఏంటి ఉపయోగం? అంటే ఎక్కడ పోతే అక్కడ మేము చేసామని చెప్పుకోండి. మొన్న కూడా అట్లా చేసారు, సీతారాం నగర్లో అక్కడ పోయి ఫేస్ 1 లో పెట్టింది. ఎంత కష్టపడి అధికారులు తెలుసు, మేము కూర్చొని ఎంత అసలు ఫిల్టర్ అవుట్ చేసి దాన్ని కష్టపడి మేము ఈటల రాజేందర్ గారు చెప్పి ఓ ఎంత కష్టపడాల్సి వచ్చిందో. పోయి ఆడ వీళ్ళకి ఏముంది, ఏడ పని చేస్తే ఆడ పోయి నిలబడాలి, ఫోటో దిగాలి, మేమే చేస్తామని చెప్పాలి. ఇది కరెక్టా రాంగా మీరు చెప్పండి. ప్రజలను మోసం చేయాలి కదా, ప్రజలను మభ్య పెట్టాలి కదా.
ఇది ప్రజలకు తెలియదంటారా ఇది?
ఇప్పుడు విద్యావంతులకు, చదువుకున్న వాళ్ళకి, సిస్టమ్ పైన అవగాహన ఉన్న వాళ్ళు అయితే నవ్వుకుంటున్నారు. మీకు తెలిస్తే మీరు ఏం చేస్తారు? నవ్వుతున్నారా లేదా? నవ్వుకుంటున్నారా లేదా? అంతే. ఇప్పుడు తెలియని వాళ్ళు ఉంటారు పాపం, వాళ్ళకి sanctions, zone, GHMC zone, circle, sanctions అంటే పెద్దగా ఈ టర్మినాలజీ మీద అవకాశం వాళ్ళకి అవగాహన ఉండదు. అలాగే ఎమ్మెల్యే లెటర్ మీద ఉందంటారు సార్, ఇదే అనుకుంటారు పాపం వాళ్ళు. అమాయకులు కదా, వాళ్ళకి తెలియదు కదా. అంటే వాళ్ళకి మోసం చేయడమే కదా వాళ్ళని అంటే ఒక ప్రజల్ని మోసం. ఇది దీనివల్ల ఏంటి ఉపయోగం మీరు చెప్పండి. కాబట్టి నేనేం రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది నాకు తెలుసు, ఎమ్మెల్యే గారికి తెలుసు, తెలియదు మరి వాళ్ళ పిఎల్ చేస్తురా, వాళ్ళ కింద వాళ్ళు చేస్తురా, తెలిసి ఎమ్మెల్యే గారు చేస్తురా నేను ఆరోపించడం నాకు నచ్చట్లేదు. ఎందుకంటే అనవసరంగా ఇప్పుడు కొన్ని గొడవలు తిరగాలని నేను అనుకోవట్లేదు. కాకపోతే రెచ్చగొట్టే ప్రయత్నం, దీనివల్ల డిస్టర్బెన్స్ కదా. ఇప్పుడు ఏ నాయకుడికైనా మాకేమొస్తుంది, జీతం రాదు. పొద్దున మీరు చూస్తున్నారు, నేను అన్నం కూడా తినలేదు, మీరే చూశారు చెరువు దగ్గర ఎట్లా తిరుగుకుని ఇప్పుడు అన్నం తిరుగు మొత్తం చెరువు మొత్తం రోడ్ల మీద తిరిగి ఎండ, ఇంతటి ఎండలో రోడ్ల మీద తిరిగి నేను ప్రజల్లో కూడా ఫోజు పెట్టలే, అధికారులతో తిరిగినా ప్రజల్లో కాదు, అవునా? అది ఈ పని చేయాలి ఈ పని తిరిగినా అంటే ఇది ప్రజల ముందు ఫోజు కొట్టడానికి కూడా కాదు కదా. ఓన్లీ ఆఫీసర్లను వేసుకొని ఇంత నడుచుకుంటూ ఇన్ని కిలోమీటర్లు తిరిగినా కదా ఇప్పుడు పొద్దున కూడా. దీనికి ఎందుకు, దీనికి నేను ఏం యాజ్ ఎ లీడర్ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి, శ్రవణ్ పని చేశాడు పాపం అని ఒక చిన్న సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. ఇంకా ఏమొస్తుందండి దీంతో మీరు చెప్పండి. ఆ కాంట్రాక్టర్ల కాళ్ళు పట్టుకొని వాళ్ళ బిల్లులు రాకుండా అన్న చేయన్నా, మీకు దండం పెడతానన్నా, నీ కాళ్ళు మొక్కుతానన్నా, ఆఫీసర్ల కాళ్ళు మొక్కి భిక్షాటనలు చేసి ఏందండి ఇది ఇంత కష్టపడితే ఇంత చీప్ గా అంటే ఇంత కష్టమవుతుంది తెలుసా అన్న?
అయితే వాస్తవం.
ఇది రూల్ ని బ్రేక్ చేసి తెచ్చాను అనేది. ఇది ఎస్ఓ అకౌంట్స్ ఒక కొండి పెడితే కానీ ఇవి శాంక్షన్ ఇయ్యలే కమిషనర్ గారు. దీనికి ఎస్సీ గారు అబ్జెక్షన్ చేసిర్రు. ఇప్పుడు నేను ఇప్పుడు లేయింగ్ ఆఫ్ సీసీ పెట్టినా కదా, దీనికి ఎస్సీ గారు అబ్జెక్షన్ చేసిర్రు. చేస్తే నేను ఆఫీసర్ కాన్ఫరెన్స్ తీసుకొని పెట్టి కంపల్సరీ కావాలని చెప్పి మాట్లాడి చేయించిన.